హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకి సంబంధించిన ఉద్యోగ విద్యా సమాచారం గురించి తెలుసుకుందాం. ఇవాళ వీడియోలో ఆంధ్రప్రదేశ్ డీఎస్సీ కావచ్చు, ఏపీపీఎస్ గురించి కావచ్చు, తెలంగాణలో రిక్రూట్మెంట్స్ గురించి కావచ్చు, తెలంగాణ ఉద్యోగాల్లో జాయిన్ అవ్వడానికి సంబంధించి చాలామంది నిరాకరించడం గురించి కావచ్చు, ఇలా చాలా అప్డేట్స్ ఉన్నాయి. కాబట్టి ఎండ్ వరకు చూడండి, ఇది మీకు ఫ్యూచర్లో అండ్ ప్రజెంట్ చాలా యూజ్ అవుతుంది. అండ్ ఎవరైనా కొత్త ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. ఎండ్ వరకు చూడండి, ఓకేనా? షార్ట్ టైంలో జాబ్ అండ్ ఎడ్యుకేషనల్ న్యూస్ అయితే మీకు తెలుస్తుంది. అండ్ కంటిన్యూగా వీటి మీద ఇక మీదట వీడియోస్ అయితే చేద్దాం డైలీ. కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అయితే ప్రజెంట్ సార్వత్రిక ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో డీఎస్సీ నిర్వహిస్తున్నారు కదా, అయితే ఆ పరీక్షలను వాయిదా వేయాలని ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ జేఏసీ ఎన్నికల కమిషన్ కోరింది. ఈ మేరకు రాష్ట్ర కన్వీనర్ అయిన షేక్ సిద్దిక్ ఆధ్వర్యంలో జేఏసీ నేతలు సోమవారం సచివాలయంలో సీఈఓను కలిసి వినతిపత్రం ఇచ్చారనమాట. ఈ నెల 30 నుంచి వచ్చే నెల 30 వరకు డీఎస్సీ పరీక్షలు నిర్వహించేలా షెడ్యూల్ ఉంది. అయితే ఎన్నికల లబ్ధి పొందాలని అధికార పార్టీ ప్రయత్నిస్తోందని అందులో ఆరోపించారనమాట. పైగా ఎన్నికల టైంలో పరీక్షలకు సన్నద్ధం కావడం, పరీక్షలకు హాజరు కావడం ఇబ్బందిగా ఉంటుందని, అందువల్ల ఎన్నికల తరువాత నిర్వహించేలా ఆదేశించాలని కోరడం జరిగింది. సో చూడాలి ఇన్ కేసు డీఎస్సీ వాయిదా అవుతుందో లేదో. అయితే మట్టుగా నిజంగా చాలామంది అభ్యర్థులకు చాలా ఊరటనిస్తుంది. ఎందుకంటే పాపం ఎప్పటి నుండో వాయిదా వేయాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే చాలా షార్ట్ టైం ఇచ్చారనమాట ప్రిపరేషన్కి. సో అలాంటి వాళ్ళకి ఇది కొంచెం టైం పెంచుతుంది, దాని ద్వారా వాళ్ళ ప్రిపరేషన్ ఇంకా బూస్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత చూసుకుంటే ఏపీపీఎస్సీ చైర్మన్ రాజీనామా చేయాలి, పట్టాభి. యాక్చువల్గా ఇది పొలిటికల్ టాపిక్ అండి. ఏపీపీఎస్సీ చైర్మన్ గౌతమ్ సవాంగ్ రాజీనామా చేయాలని టీడీపీ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అయితే డిమాండ్ చేశారు. గ్రూప్ 1 మెయిన్ మూల్యాంకన 3 సార్లు జరిగితే ఒక్కసారే చేశామని ఏపీపీఎస్సీ చైర్మన్ గౌతమ్ సవాంగ్ బుకాయిస్తున్నారని చెప్పారు. ఈ స్కామ్పై తాము ఇచ్చిన ఆధారాలు చూసి గవర్నర్ సైతం ఆశ్చర్యపోయారని చెప్పారు. తప్పు చేసిన సవాంగ్కు ఏపీపీఎస్సీ చైర్మన్గా కొనసాగే అర్హత లేదని చెప్తున్నారు ఆయన. గవర్నర్ సవాంగ్ను తొలగించే ముందే ఆయన రాజీనామా చేస్తే గౌరవప్రదంగా ఉంటుందని, టీడీపీ అధికారంలోకి రాగానే ఏపీపీఎస్సీ గ్రూప్ 1 స్కామ్పై సిబిఐ విచారణ జరిపిస్తామని చెప్తున్నారండి. నెక్స్ట్ ఏపీపీఎస్సీ అప్పీల్. ఆల్రెడీ నేను దీని మీద నిన్నే వీడియో చేశాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఏపీపీఎస్సీ కలిసి ఈ గ్రూప్ 1 మెయిన్స్ రద్దు ఏదైతే తీర్పు ఇచ్చిందో హైకోర్టు, దాని మీద మళ్ళీ వీళ్ళైతే అప్పీల్ అయితే చేయడం జరిగిందనమాట. దాన్ని ఈరోజు హైకోర్టు వచ్చేసి ఈరోజు దీని మీద జడ్జిమెంట్ అయితే రిలీజ్ చేస్తుంది, లేదా విచారణ జరిపే అవకాశం ఉంటుంది. సో చూద్దాం ఏమవుతుంది అనేది. ఇంతవరకు ఆల్రెడీ అందరికీ తెలిసిందే. ఈరోజు అప్పీల్ వేశారు, ఈరోజు దాని మీద విచారణ అయితే ఉంటుంది మంగళవారం. నెక్స్ట్, ఆ విమర్శలకు మేము స్పందించాం. రాజకీయ విమర్శలకు కమిషన్ స్పందించాల్సిన అవసరం లేదు, కానీ నిరుద్యోగులకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. సరైన సమయంలో వాస్తవాలను వెల్లడిస్తాం. 2019 నుంచి ఎప్పటిదాకా కమిషన్ ఒక్క తప్పు కూడా లేకుండా పూర్తి పారదర్శకంతో వేలాది పోస్టులు భర్తీ చేసిందట. 2018 గ్రూప్ 1 పోస్టుల భర్తీలోనూ అదే ట్రాన్స్పరెన్సీ ఉంది. మెయిన్స్, ఇంటర్వ్యూలు కూడా నిర్వహించాం. ఎంపికైన అభ్యర్థుల్లో 14 మంది ఐఏఎస్కు ఎంపిక అవ్వడం అందుకు గమనించాల్సిన విషయము. కాబట్టి ఇందులో ఎలాంటి ఫ్రాడ్ జరగలేదని ఏపీపీఎస్సీ చైర్మన్ గౌతమ్ సవాంగ్ గారు అయితే చెప్తున్నారండి. ఓకే, తర్వాత భర్తీ చేస్తున్న భారీగా ఖాళీలు చూడండి. తెలంగాణలో మన ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఉద్యోగాలు లేక కొట్టుకుంటే, తెలంగాణలో మాత్రం ఉద్యోగాలు వచ్చినా సరే జాయిన్ అవ్వట్లేదట. ఎందుకు జాయిన్ అవ్వట్లేదో చెప్తాను చూడండి. కొందరు 3-4 పోస్టులకు ఎంపికై ఏదో ఒక దాంట్లో చేరడంతో మిగిలినవి బ్యాక్లాగ్ పోస్టులుగా ఉండిపోతున్నాయి. ఓకేనా? అంటే ప్రభుత్వ పోటీ పరీక్షల్లో కొందరు అభ్యర్థులు విశేష ప్రతిభతో 2, 3, 4, 5 పోస్టులు ఎంపిక అవుతున్నారండి. మనం రీసెంట్గా చాలా వార్తల్లో చూసాం, ఒక వ్యక్తి, ఒక మహిళ 4, 3 పోస్టులకు అర్హులయ్యారని వింటనే ఉంటున్నాం కదా. సో అయితే అక్కడ ఏమవుతుందంటే 3 ఉద్యోగాలకు ఎంపికైతే అందులో ఏదో ఒక ఉద్యోగాన్ని చూస్ చేసుకోవాలి కదా. అలా చూస్ చేసుకోవడం ద్వారా ఆ మిగతా ఉద్యోగాలకు షార్ట్ లిస్ట్ అవుతారు కదా, ఆ ఉద్యోగాలకు ఖాళీలు ఉండిపోతాయి. ఆ ఖాళీలు మళ్ళీ ప్రభుత్వము తిరిగి మిగిలిన తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి అలా కుదరదు. అవి బ్యాక్లాగ్ పోస్టుల కింద ఉండిపోతాయి. అంటే మళ్ళీ వాటి కోసం సపరేట్ రిక్రూట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అవునా? లేదా ఇంకొక రిక్రూట్మెంట్ వచ్చినప్పుడు వీటిని కలిపి లేదా బ్యాక్లాగ్ పోస్టులుగా అదే నోటిఫికేషన్లో ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీనివల్ల ఏమవుతుంది, దీంతో అవి దీర్ఘకాలిక ఖాళీలుగా ఉండిపోతాయి. దీన్ని మార్చాలని అలా మిగిలిన మెరిట్ ఆధారంగా ఇతరులకు భర్తీ చేయాలి. మళ్ళీ మెరిట్ లిస్ట్ ఇచ్చి ఆల్రెడీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు వాళ్ళ తర్వాత ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నారు. గురుకులాల్లో 4000కు పైగా ప్రస్తుతం ఉన్న నియామక విధానం ప్రకారం ఒక్కో అభ్యర్థి ఎన్ని పోస్టులకైనా అప్లై చేసుకొని పరీక్షలు రాయొచ్చు. యువత పోలీసు నియామకాల్లో ఎస్ఐ, కానిస్టేబుల్ పరీక్షలు రాస్తూ రెండింట్లో అర్హత సాధిస్తున్నారు. తాజాగా గురుకుల నియామకాల్లో డిగ్రీ, జూనియర్ కళాశాల అధ్యాపకులు, పీజీటీ, టీజీటీ పోస్టులకు వేరువేరుగా దరఖాస్తు చేసుకొని ఒకటి నుంచి ఉద్యోగాలకు ఎంపికయ్యారు. సో ఒకటి మించి మొత్తం 9210 ఖాళీల్లో 4000 మంది ఒకటికి మించి పోస్టులకు అర్హత సాధించినట్లుగా తెలుస్తుంది. ఎంపికైన వారికి 21 రోజుల్లో నుంచి 3 నెలల వరకు గడువిచ్చి వారు చేరిన తరువాత నియామక పత్రాలు అధికారులు అందజేస్తున్నారు. నిర్ణీత గడువులోగా చేరకపోతే మరో అవకాశం ఇచ్చి చివరికి భర్తీ కాని స్థానంగా పేర్కొంటున్నారు. సాధారణంగా రిజర్వ్డ్ కేటగిరీ పోస్టులను ఇతరులతో భర్తీ చేయడం సాధ్యం కానందువల్ల వాటిని బ్యాక్లాగ్లుగా పేర్కొంటూ సో తదుపరి నియామకాల వరకు వాటిని అలాగే ఉంచేస్తున్నారు. దాని ద్వారా ఒకే అభ్యర్థి పలు పోస్టులకు ఎంపికైన సందర్భాల్లో ఇదే విధానం అమలు చేయడంతో అర్హులైన వారు ఉండి వారికి అన్యాయం జరుగుతుందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. గత 10 ఏళ్లలో 8000 పోస్టులు బ్యాక్లాగులుగా ఏర్పడ్డగా అందులో 5000కు పైగా ఇలా బహుళ ఉద్యోగాలకు ఎంపికైన వారి వల్లనే ఉన్నాయట. చూడండి, 8000 పోస్టులు బ్యాక్లాగ్ ఉండిపోతే అందులో 5000 పోస్టులు ఇలా అంటే వేరు వేరు ఉద్యోగాలు రావడంతో, 3-4 ఉద్యోగాలు రావడంతో 5000 ఉద్యోగాలు ఉండిపోయాయంట. సో దయచేసి ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో చిన్న చేంజెస్ చేసి తరువాత ఎవరైతే ఎక్కువ మార్కులు మెరిట్ వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం ద్వారా లబ్ధి పొందుతారని మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. సో ఎనీవే, సివిల్ సర్వీసెస్ విధానం పాటించాలన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నియామక విధానంలో సమూల మార్పులు చేయాలి. గురుకుల పోస్టుల్లో 4000 ఖాళీగా ఉండబోతున్నందున వాటిని ఆ తరువాత మెరిట్ గల అభ్యర్థులతో భర్తీ చేయాలి. సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో ప్రతిభ ఆధారంగా ఒక అభ్యర్థికి ఒకే పోస్టుని కేటాయిస్తూ అన్ని భర్తీ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ అన్ని పరీక్షలు భర్తీ చేయాలి. ఇక్కడ ఉద్యోగాలని ఏదో రెండింటికి అవకాశం ఇవ్వాలి, అంతేగాని మొత్తం రిలీజ్ చేసిన అన్ని పోస్టులకి అర్హత ఉంటే అప్లై చేసుకోవచ్చు అని వదిలేయడం ద్వారా ఇలా బ్యాక్లాగ్ వేకెన్సీస్ అయితే అయిపోతాయి. సో అది వివక్షతో ఉద్యోగాలు నిరాకరించొద్దు. ట్రాన్స్జెండర్లకు సమాన అవకాశాలు కల్పించాలి. పని ప్రదేశాల్లో వేధింపులకు గురి చేస్తే చర్యలు. చూడండి, ప్రభుత్వ ప్రైవేటు సంస్థల్లో పనిచేసే ట్రాన్స్జెండర్లకు వివక్ష ఉండకూడదని, వారికి సమాన అవకాశాలు కల్పించాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించిందండి. పని ప్రదేశాల్లో వేధింపుల నుంచి రక్షణ కల్పించడంతో పాటు వారి ఫిర్యాదులను వేగంగా సాల్వ్ చేసేందుకు స్పెషల్ సిస్టమ్ని ఏర్పాటు చేయాలని స్పష్టం చేసింది. ట్రాన్స్జెండర్ల హక్కుల పరిరక్షణ భద్రతా చట్టం కింద ఇటీవలే కేంద్ర ప్రభుత్వం స్పెషల్ పాలసీని అనౌన్స్ చేసింది. దీన్ని పని ప్రదేశాల్లో తప్పనిసరిగా అమలు చేయాలని ఆదేశిస్తూ ఆయా రాష్ట్రాలకి చీఫ్ సెక్రటరీలకి, సంక్షేమ అధికారులకు లేఖలు రాసిందండి. ట్రాన్స్జెండర్ అన్న కారణంతో వివక్ష చూపి ఉద్యోగాలు ఇవ్వకున్నా, ఉద్యోగాల నుంచి తొలగించిన చర్యలు తప్పవని తెలిపింది. విద్యార్హత, సంబంధిత రంగాల్లో నైపుణ్యం ఆధారంగా ఉద్యోగాలతో పాటు సమాన అవకాశాలు కూడా కల్పించాలని చెప్తున్నారు. సో ఇది చాలా మంచి విషయం అండి. ఓకేనా. నెక్స్ట్ నైవేలి లిగ్నైట్లో, సో ఇది సెంట్రల్ కంపెనీ అండి. ఇందులో మొత్తం 239 పోస్టులని భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇది ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఉద్యోగాలండి. SME and technical mines and support సర్వీసెస్లో వీళ్ళు భర్తీ చేస్తున్నారు. దీనికి 10thతో పాటు పర్టికులర్ ట్రేడ్లో ఐటీఐ చేసిన వాళ్ళు వీటికి అప్లై చేసుకోవచ్చు. పూర్తిగా ఇది ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఏప్రిల్ 19 అనేది చివరి తేదీ. అప్లై చేసుకోవాల్సిన వెబ్సైట్ ఇక్కడ ఉంది. ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ ఒకసారి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసి చూసి అర్హత ఉంటే మాత్రం మీరు ఒకసారి అప్లై చేసుకోండి. నెక్స్ట్ HCL teacher ట్రైనీలు అండి. నోయిడాలోని ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ ఇండియా లిమిటెడ్లో ఒప్పంద ప్రాతిపదికన, అంటే కాంట్రాక్ట్ పరంగా శ్రీలంకలోని పాఠశాలలో వర్క్ చేయడానికి, ఎక్కడ కాదు శ్రీలంకలో చేయడానికి టీచర్ ట్రైనీల భర్తీకి ప్రకటన రిలీజ్ చేశారు. మొత్తం ఖాళీలు వచ్చేసి 50 ఉన్నాయండి. పోస్టులు చూసుకుంటే TGT teachers training and PGT teachers training. సబ్జెక్టులు English, mathematics, biology, physics, chemistry. అర్హత సంబంధిత విభాగంలో మాస్టర్ డిగ్రీ, బీఈడి, పని అనుభవంతో పాటు తమిళం, ఆంగ్ల భాషలో బోధనలో ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్కు చివరి తేదీ ఏప్రిల్ 20. వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ మనకు ఉందో మీరు చూసుకోవచ్చు. అయితే ఇవేం పర్మనెంట్ ఉద్యోగాలు కాదు, కాంట్రాక్ట్ భర్తీ చేస్తున్నారు. అది కూడా శ్రీలంకలో కాబట్టి లాంగ్ టర్మ్లో ఉంటుంది, కానీ పర్మనెంట్ అయితే అయ్యే ఛాన్సెస్ ఉండవు. నెక్స్ట్ ఎస్ఎస్సిఎల్ కొత్తగూడెం చూడండి, సింగరేణి కంపెనీలో సో కొత్తగూడెంకి సంబంధించి మొత్తం 327 ఉద్యోగాలను భర్తీ చేస్తూ నోటిఫికేషన్ ఇచ్చారండి. మేనేజ్మెంట్ ట్రైనీ సిస్టమ్స్ అంటే E2 grade, E2 grade అనమాట రెండు కూడా మొత్తము. నెక్స్ట్ నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ కూడా ఉన్నాయి. Junior mining engineer trainee and assistant foreman trainee mechanical అనమాట. So assistant foreman trainee electrical, fitter trainee and electrical trainee ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. వీటి కోసం ఆ ఉద్యోగాలకు తగ్గట్టుగా ITI, diploma, PG, degree and చదివి ఉండాలి. 30 years SC, ST, BC, PWD candidates వాళ్ళకి ఏజ్తో సహా 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అండ్ అప్లికేషన్ స్టార్టింగ్ వచ్చేసి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ డేట్ వచ్చేసి 4వ తారీఖు 5వ నెల 2024 అండి. ఈ వెబ్సైట్ ద్వారా మీరు క్లిక్ చేసి అప్లై అయితే చేసుకోవచ్చు, లేదా ఇక్కడ స్కాన్ చేసి డైరెక్ట్గా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఒకసారి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసి చదువుకొని అప్పుడు దరఖాస్తు చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఇదిగే ఓవరాల్గా ఈ రోజు యొక్క ఎడ్యుకేషనల్ న్యూస్. ఇక్కడ మనకు ప్రధానంగా చూసుకుంటే డిఎస్సిని అయితే నిజంగా నేనైతే వాయిదా వేయాలని ఖచ్చితంగా నేను కూడా డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంత షార్ట్ టైంలో అసలు రిక్రూట్మెంట్ ఉంటుందా లేదా అనేది ఒక డౌట్. అందులోనే ఇంత షార్ట్ టైంలో ప్రిపరేషన్కి తగ్గట్టుగా, ఆ గందరగోళానికి తగ్గట్టుగా ఫ్రీ అవ్వడానికి కొంచెం టైం ఇవ్వాలని కోరుకుందాం. సో ఎనీవే, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.